నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం శం శనేశ్వరాయ నమః. ఈరోజు అత్యంత పవిత్రమైన రోజు, చాలా విశేషమైన రోజు, జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదు శని త్రయోదశి. అంటే శనీశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు శని త్రయోదశి. అయితే శని త్రయోదశి ఎందుకు శనీశ్వరుడికి అంత ప్రీతిపాత్రము అంటే అది ఆయన పుట్టినరోజు అన్నమాట. అది ఈ శని త్రయోదశి శనివారం నాడు వస్తే కనుక అత్యంత విశేషమైనది, మహిమాన్వితమైనది అన్నమాట. అయితే ఈ రోజు ఒక్క శనేశ్వరుడికే కాదు, లక్ష్మీనారాయణులకు, శివకేశవులకి కూడా అత్యంత పుణ్యప్రదమైన రోజు, ఇష్టమైన రోజు అన్నమాట. అయితే ఈ శని త్రయోదశి నాడు శనివారం రోజు వచ్చినట్టయితే కనుక ఆ అది విశేషమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అయితే మనకి గ్రహరాశులలో శనేశ్వరుడికి విశిష్టమైన స్థానం ఉంది. ఆయన కర్మ ప్రభువు అని, తరువాత ఆ కర్మను ఇచ్చేవాడు అని ఆయనకి ఆ దాంతో పాటుగా అత్యంత కఠినాత్ముడు అని కూడా ఆయన్ని పిలుస్తూ ఉంటారు. ఆయన పేరు చెబితేనే చాలు అందరూ భయపడిపోయి అమ్మో అమ్మో అనుకునే స్థితి ఏర్పడింది. కానీ నిజానికి శనేశ్వరుడు అంత దయాళుడు మరొక గ్రహం లేదు అని చెప్పొచ్చు. ఎందుకు అంటే శని కర్మను కడిగేస్తాడు, దానితో పాటు ఆయుష్ ప్రదాత ఆయన. చిన్న చిన్న పరిహారాలకే చాలా సంతోషపడిపోయి విశేషమైన యోగాలను, భోగాలను, ఆరోగ్యాన్ని కూడా ఇస్తాడు. అయితే మనం తీసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది తప్ప శనేశ్వరుడు మాత్రము ఆ క్రూరుడు కాదు, కఠినాత్ముడు కాదు. అయితే ఆయన ఆశీస్సులను పొందడము, ఆయన్ని త్వరగా మనం అనుగ్రహింప చేసుకోవడం అనేది మన చేతుల్లోనే ఉంది. ఆయనకి ఇష్టమైనవి కూడా చాలా చాలా చిన్ని చిన్ని స్వల్పాలేనండి. నల్ల నువ్వులు ఇష్టము, బెల్లము ఇష్టము, చలివిడి ఇష్టము, ఇలా చిన్న చిన్నవి. అంటే సామాన్యమైన మనిషి కూడా ఆయనకి చింత చిన్న నైవేద్యం పెడితే అంత ఫలితాలను ఇచ్చే మహాప్రభువు శనేశ్వరుడు. కానీ అందరూ ఆయన్ని తిట్టుకుంటూ ఉంటారు. చాలా దయాళుడండి ఆయన. అయితే ఈ శనేశ్వరుడు జన్మించిన తిథి త్రయోదశి కాబట్టి శని త్రయోదశి అనే పేరుతో పాటు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు ఈ రోజు అనమాట. అయితే ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించి ఆయన్ని మనం సులువుగా చక్కగా కాకా పట్టేయొచ్చు అనమాట. ఆ నైవేద్యాలు ఏమిటి అనేది మనం పరిశీలన చేద్దాము. అయితే హిందూ మతంలో శని త్రయోదశికి ప్రత్యేక ప్రముఖత ఉంది. అది ప్రతి సంవత్సరం ముఖ్యంగా శనీశ్వరుడి ఆరాధనకు అంకితం చేయబడింది. అంటే ప్రతి శనివారము మనం వెంకటేశ్వర స్వామితో పాటు శనీశ్వరుణ్ణి కూడా పూజ చేసుకుంటాము. కానీ శని త్రయోదశి శనివారంతో కూడినది వచ్చినట్టయితే కనుక విశేషమైన ఫలితం వస్తుంది. అయితే శనిగ్రహ ప్రభావం నుంచి అంటే అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని, ఇట్లాగా శని ప్రతి ఒక్క మనిషి జీవితంలోనూ కొన్ని కొన్ని నెలలను సంచారం చేస్తూ ఉంటాడు. ఆయనకి మందగమనుడు అనే పేరు కూడా ఉంది. అంటే చాలా నెమ్మదిగా స్లోగా వెడుతూ ఉంటాడనమాట. ఒక్కొక్క గ్రహానికి, ఒక్కొక్క రాశికి, ఒక్కొక్క నక్షత్రానికి అలా ఆయన సంచారం చేస్తూ మనిషి యొక్క కర్మలను అంటే చెడు కర్మలను తొలగించే మహిమాన్వితుడైన ప్రభువు అనమాట. అయితే ఆయన యొక్క బాధల నుంచి కానీ ఆయన యొక్క పీడల నుంచి కానీ మనం బయటపడాలి అంటే కనుక ప్రతి ఒక్కరూ అంటే ఆయన దుష్ప్రభావాలు కానీ ఆయన మంచి అనుగ్రహం కోసము ప్రతి ఒక్క మనిషి శని శనివారం రోజు ప్రత్యేకించి శని త్రయోదశి రోజు కలిసిన శనివారం నాడు కనుక ఆ స్వామిని అర్చించడము, పూజ చెయ్యడము, నామస్మరణ చెయ్యడము, నైవేద్యాలు సమర్పించడము లాంటి పనులు చేస్తే కనుక ఆయన అనుగ్రహము అపారమైనదండి. అయితే శని త్రయోదశి నాడు మనం ఏమేమి చెయ్యాలి అనేది విపులీకరంగా తెలుసుకుందాము. అయితే దీనితో పాటుగా ఆ శనీశ్వరుడు శని త్రయోదశి రోజు ఆ రోజు నుంచి పన్నెండు రాశుల వారికి ఎట్లాంటి వైభవాలను ఇస్తున్నాడు, ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాడు అనే అంశం ఒక్కొక్కటిగా మీకు నేను తెలియపరుస్తాను. అయితే మనము ఈ శని త్రయోదశి అంటే ఈ రోజు ఏ సమయానికి వచ్చింది అనేది కనుక చూసినట్టయితే జనవరి పదకొండు ఆ ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషములకు ఈ త్రయోదశి తిథి ప్రారంభమయ్యి తదుపరి రోజు అనగా జనవరి పన్నెండవ తారీఖు ఉదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలతో సరి అన్నమాట. అయితే ఈ శని ప్రదోష సమయము, ప్రదోష కాలము అంటే సాయంత్రం సమయం ఐదు గంటల నలభై మూడు నిమిషములకు తప్పనిసరిగా అంటే ఐదు గంటల ముప్పై మూడు నిమిషముల నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా శనీశ్వరుడి ఆలయాన్ని దర్శించండి, పూజలు చేసుకోండి, ఆ స్వామి నామస్మరణ చేసుకోండి, అభిషేకాలు చేసుకోండి. మీకు ఉన్న బాధలు కానీ లేదా కష్టాలు కానీ తొలగిపోయే అవకాశం తప్పనిసరిగా ఉంది. ఇది నేను చెప్పిన మాట కాదు, సాక్షాత్తు ఆ శని భగవానుడు చెప్పిన మాటే ఈ మాట అన్నమాట. అయితే ఈ సమయంలో శనీశ్వరుడిని భక్తి శ్రద్ధలతో కనుక పూజ చేసినట్టయితే విశేషమైన ఫలితాలను ఇవ్వడంతో పాటు మన యొక్క కష్టాలను కూడా తగ్గించేస్తాడు. జీవితంలో ఎదురయ్యే ఏ ఆటంకమైనా సరే పెద్దగా పోయేది చిన్న వాటితో. మరి మన కర్మను కూడా అనుభవించాలి కదండి. అందుకని పెద్దదాంతో పాటుగా చిన్నగా కర్మను తప్పిస్తాడు. భక్తి శ్రద్ధతో పాటు భయం అనేది ఉండకూడదు. భయంతో పూజ చేస్తే మరింత ఉపద్రవాలు వచ్చే అవకాశం ఉంది. శనీశ్వరుడిని భక్తితో పూజించండి, మనసారా పూజించండి, తప్పక ఆయన భక్త సులభుడనమాట. అయితే ఏ ఇబ్బందులు ఉన్నా ఈ రోజును మాత్రం మీరు అస్సలు మిస్ కాకండి. అయితే శనీశ్వరుడికి, ఈ స్వామికి ఇష్టమైనది ఏమిటి అంటే కనుక, మన జీవితంలో ఉన్న సమస్యలు తొలగడానికి ప్రతి ఒక్కరూ కూడా, అందరూ మానవాళి ప్రతి ఒక్కరూ కూడా మినుములు ఆయనకి ఇష్టమైన పదార్థము, నల్ల నువ్వులు ఆయనకి ఇష్టమైన పదార్థము, నువ్వులు ఇష్టమైనవి, బెల్లం ఇష్టమైనవి. ఇలాంటివన్నీ కనుక ఆయనకి నైవేద్యంగా పెట్టి శుభ ఫలితాలను పొందడంతో పాటుగా ఆయన యొక్క శుభదృష్టిని మనం పొందే అవకాశం కనపడుతోంది. అయితే మీరు ప్రత్యేకంగా చేయవలసింది, ఎక్కడికైనా ఆ నవగ్రహ ఆలయాలకి వెళ్ళినప్పుడు శనీశ్వరుడిని ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఆయన కళ్ళను మాత్రం అస్సలు చూడకండి, కాళ్లను మాత్రమే చూడండి. శనీశ్వరుడికి మన కళ్ళతో ఎదురుగా చూసే ప్రయత్నం అస్సలు చేయకండి. ఆ స్వామిని కాళ్ కాళ్ళు మాత్రమే మనం దర్శనం చేసుకోవాలి. కానీ ప్రతి ఒక్కళ్ళు తెలియకుండా ఆ మిగతా గ్రహాలకి మీరు కళ్ళని చూడండి, లేదా స్వామి విగ్రహాన్ని మొత్తం అందరినీ చూడండి, కానీ ఒక్క శనీశ్వరుడికి మాత్రమే ఎదురుగా చూడకండి, కాళ్లను మాత్రమే చూడండి. ఇది చాలా గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. ఎందువల్ల అంటే ఆయన దృష్టి మన మీద పడకూడదు, మన దృష్టి ఆయన మీద పడకూడదు. అందుకనే కేవలము కాళ్లను మాత్రమే, పాదాలను మాత్రమే దర్శించాలి. అయితే ఈ ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇలాగ వచ్చే శనుల శని గ్ర దోషాలు కానీ శని గ్రహగతులు కానీ తప్పించుకోవడం కోసం ప్రతి ఒక్కరం ఏం చేస్తామంటే నల్ల నువ్వులను ఆ స్వామి పాదాల దగ్గర ఆ అభిషేకంగా కానీ లేదా ఉంచడం కానీ చేసి తైలాభిషేకము ప్రత్యేకమైన నువ్వుల నూనెతో మాత్రమే ఆ స్వామికి అభిషేకం చెయ్యాలి. తర్వాత దంపుడు బియ్యంతో చేసిన పదార్థము ఏదైనా నివేదనగా పెట్టుకోవచ్చు. ఇలా చెయ్యడం వల్ల మన కర్మ ఫలితాలు తీరడమే కాకుండా దాని యొక్క అనుభవాన్ని మనకి తగ్గించే ప్రయత్నం చేస్తాడనమాట. దీనితో పాటుగా ఆయనకి ఇష్టమైన మరొక్క విశేషమైన నైవేద్యం ఏమిటో తెలుసా? కిచిడి అన్నమాట. ఆయనకి అది చాలా ప్రాణము. ఆ కిచిడిని కూడా మీరు తప్పనిసరిగా నైవేద్యాలలో కనుక చోటు చేసుకున్నట్టయితే ఆ స్వామి యొక్క అనుగ్రహము విశేషము, అపారమైనది. అయితే ఈరోజు మరొక్క విశేషమైన పని ఏం చెయ్యాలి అంటే, శని దోషాలతో బాధపడుతున్న వాళ్ళు కనుక అశ్వత్థ వృక్షానికి, అంటే అశ్వత్థ వృక్షంలో ఆ శ్రీమన్నారాయణుడు మహాలక్ష్మి అమ్మవారు నివసిస్తూ ఉంటారు. దానితో పాటుగా ఈ స్వామి కూడా అశ్వత్థ వృక్షంలో నివసిస్తూ ఉంటాడు. అయితే ఈ రోజు ప్రత్యేకంగా అశ్వత్థ వృక్షానికి ఏ దేవాలయంలోనైనా సరే పంతొమ్మిది ప్రదక్షిణాలు తప్పనిసరిగా చేసుకుని అక్కడ కనుక నీరుని వదిలిపెట్టినట్టయితే ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని మనం పొందిన వాళ్ళం అవుతాము. అయితే ఈ ప్రక్రియలన్నీ ఆ కొన్ని అంటే సూర్యోదయం సమయంలో చేయాలి, కొన్ని మాత్రము ఇందాక నేను చెప్పినట్టుగా మళ్ళా చెబుతాను, జనవరి పదకొండవ తారీఖు సాయంత్రం ఆ మూడు గంటల నుంచి ఆ ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు శని ప్రదోష సమయం మనకి ఉంది. కాబట్టి ఆ సమయంలో పొద్దున పూట అభిషేకాలు చేసుకోండి, సాయంత్రం పూట ఈ నీరుని వదలడం కనుక చేసుకున్నట్టయితే దాన ధర్మాలు కానీ, ఇంకొక విశేషమైన ధర్మ దానాలు ఏమిటో చెప్పనా, నల్లని వస్త్రాలు ఆయనకి ఇష్టము. ఆ రోజు మీరు తప్పనిసరిగా నల్లని వస్త్రాలు కానీ నీలిరంగు వస్త్రాలను కానీ ధరించి ఆ స్వామికి చేసే సేవలు కానీ పూజలు కానీ చేసినట్టయితే చాలా త్వరితగతిన అనుగ్రహాన్ని ఇస్తాడు, మన బాధలను కూడా తగ్గించే ప్రయత్నం చేస్తాడనమాట. దీనితో పాటుగా మీరు ఏం చేయాలంటే, ఈ మీరు ఏవైతే నైవేద్యాలు చేశారో ఆ నైవేద్యాలు నల్లని కుక్కలకు లేదా కాకులకు కనుక తినిపించినట్టయితే, ఆ స్వామి యొక్క వాహనం ఏమిటి? కాకే కదా. సో ఆ కాకికి కనుక మీరు ఈ పదార్థాలను గబగబా మనం తినేయడం కాకుండా ఆ నల్ల కాకికి గాని లేదా నల్ల కుక్కకి గాని తినిపించినట్టయితే ఆయన చాలా సంతుష్టవుతాడు. ఇంకొక చిన్న సీక్రెట్ చెప్తాను. ఆ స్వామివారిని తొందరగా మనం ఆ ప్రసన్నం చేసుకోవటానికి పని వాళ్ళని, అంటే లో క్లాస్ పీపుల్ అంటారు కదా, అంటే కార్మికులు, అంటే హై పెద్ద ధనవంతులు కాదు, చిన్న చిన్న కార్మిక వర్గం వారిని, మన యొక్క పని వారిని, మన కింద పని చేసే వారిని కనుక మంచిగా మర్యాదగా ఆదరణతోనూ ప్రేమతోనూ కనుక చూసినట్టయితే ఈ ఒక్కరోజే కాదు ప్రతిరోజు కూడా ఆ శనేశ్వరుడి బాధలు పడుతున్న వారు ఆయనకి చిన్న బిస్కెట్ లాంటిది అనమాట ఇది, ఇంకో రకంగా అనుకోకండి. అయితే ఆయనకి చాలా ఇష్టమట కార్మికులకు కానీ లేదా పనివారులకు కానీ పేదవారిని కానీ ఆ ఆదరించి బాబు నాయన ఇలాగ కనుక మనం ఆదరించినట్టయితే ఏరా పోరా ఏంట్రా అని మన పని వాళ్ళని కానీ లేదా బయట వాళ్ళని కానీ దూషణ చేసి కించపరిస్తే మన యొక్క కర్మ మూడింతలకి నాలుగింతలవుతుంది. అలాంటి పొరపాట్లు ఎప్పుడూ ఎవ్వరూ చేయకండి. మన కింద స్థాయి అంటే ఉన్న వాళ్ళని, హై పీపుల్ని ఎప్పుడూ గౌరవిస్తారు. మరి కింద కింద వాళ్ళని ఎవరు గౌరవిస్తారు? అందుకనే మనం ఎక్కువ బాధలు పడుతున్నాము, అది మీరు గమనించుకోవటం లేదు. కాబట్టి ఇక నుంచైనా మీరు తప్పనిసరిగా మీ కింది వాళ్లను గౌరవించడంతో పాటు ప్రేమ ఆప్యాయతలతో కనుక ఉన్నట్టయితే ఈ అన్ని నైవేద్యాలు కాకుండా ఆయన్ని ప్రసన్నం చేసుకోవడానికి ఇది ఒక్క ప్రత్యేకమైన చిన్న బిస్కెట్ లాంటిదనమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ ప్రక్రియలు ఈ రోజు మీరు అందరూ చేస్తారు. ఇక నుంచి కూడా ఎవరైతే శని బాధలు పడుతున్నారో ఈ రోజు నుంచి ప్రతి శనివారము ప్రతి శని త్రయోదశికి ఈ పరిహారాలు చేసుకుంటూ ఉండండి. మీ కింది స్థాయి వారిని తప్పనిసరిగా ప్రేమాప్యాయతలతో పలకరించండి. మీ ఆస్తుపాస్తులు రాయక్కర్లేదు కదా, చిన్న పలకరింపు చాలు. అది ఆ స్వామి ప్రసన్నుడయ్యి మహా ఐశ్వర్యాలు, ఆయుషుని, ఆరోగ్య ప్రదాత కూడా ఆయన. కాబట్టి ఈ శని త్రయోదశి రోజు మీ అందరికీ ఈ చిన్ని విశేషాలు చెప్పాను, తప్పనిసరిగా పాటించండి. అందరికీ శని త్రయోదశి యొక్క శుభాకాంక్షలు. మన మన ప్రతి ఒక్కరికి కూడా మీరు చేసే కర్మల ద్వారా, అంటే మంచి పనుల ద్వారా ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కళ్ళం పొందుదాము. ఈరోజు శని త్రయోదశి, జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదు. అయితే ఈ శనీశ్వరుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఎవరెవరిని ఎలా అనుగ్రహిస్తున్నాడు, ఏమేమి గిఫ్ట్లు ఇస్తున్నాడు, ఎట్లాంటి ఫలితాలు ఇస్తున్నాడు అనే అంశాన్ని ఈ రోజు మనం ప్రత్యేకంగా తెలి తెలుసుకుందాము. తదుపరి రాశి simha rasi. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు స్వామివారి అనుగ్రహం వల్ల ఉన్నత చదువులు చదువుతారు. చదివిన చదువుల్లో మంచి ర్యాంకులు వస్తాయి. విదేశాలు వెళ్లే అవకాశంతో పాటు అన్ని రంగ అన్ని స్టడీసు చేసేవారు, అంటే పీజీ చేసేవారు, కాలేజీలో ఉండే వాళ్లకు కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడంలో ఆసక్తి చూపిస్తారు. మంచి ర్యాంకులు వస్తాయి. క్యాంపస్ ఇంటర్వ్యూల్లో కానీ ఏదైనా ఇంటర్వ్యూల్లో కానీ సెలెక్ట్ అయ్యే అవకాశము ఈ రాశి వారికి కనబడుతోంది. తదుపరి ఉద్యోగస్తులకు పదోన్నతులు కలుగుతాయి. శుభవార్తలు వింటారు. ప్రమోషన్స్ వస్తాయి. ప్యాకేజీ పెరిగే అవకాశంతో పాటు మీ యొక్క క్యాడర్ కూడా పెరిగే అవకాశము గోచరిస్తోంది. దీనితో పాటుగా కొన్ని కొన్ని రంగాలలో ఉద్యోగస్తులు అంటే ఆటోమొబైల్స్ కానీ, ఫ్యాక్టరీకి సంబంధించి కానీ, ఐరన్కి సంబంధించినటువంటి, పత్తికి సంబంధించినటువంటి ఫ్యాక్టరీలో పనిచేసే ఉద్యోగస్తులకు ఆ స్వామివారి అనుగ్రహం విశేషంగా ఉండి ప్యాకేజీలు పెరిగే అవకాశంతో పాటు మీకు పదోన్నతులు కలిగే అవకాశం కనబడుతోంది. ఇక్కడ కొంతమంది వారి యొక్క నాయకత్వ లక్షణాలకు మీ పై అధికారులు మురిసిపోయి మంచి ప్యాకేజీ ఇవ్వడంతో పాటు కొత్త కొత్త శుభవర్తమానాలు, మీకు సస్పెన్స్ కలిగించే వర్తమానాలు అందిస్తారు. అవి ఆహ్లాదకరంగాను సంతోషంగాను ఉండబోతున్నాయి. అయితే వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే లాభాలు వస్తాయి. వ్యాపార విస్తరణకు ఇది చాలా చక్కని అనువైన సమయము. ఆ దిశగా వెళ్ళండి. అయితే పెట్టుబడులు పెట్టాలన్నా, లేదా కొత్త వ్యాపారాన్ని ఈ రోజు స్టార్ట్ చేయాలన్నా, కొత్త భాగస్వామ్యాన్ని అంగీకరించాలన్నా, ఏదైనా ఒప్పందాలు చేసుకోవాలన్నా, టెండర్లు వెయ్యాలన్నా, అంటే రియల్ ఎస్టేట్ రంగం వారు భూముల్ని కొనుక్కోవాలన్నా, లేదా మార్కెట్లో ధర నిర్ణయం చెయ్యాలన్నా కానీ, అంటే మీ యొక్క వెంచర్లకి ధర నిర్ణయం చెయ్యాలన్నా కానీ ఈ రోజు కనుక ఆ పని చేసినట్టయితే మీరు నిర్ణయించిన ధరకే ప్రజలు కొనుక్కునే అవకాశం గోచరిస్తోంది. మార్కెటింగ్ రంగం వారికి కూడా ఈ రోజు చాలా చక్కగా ఉందన్నమాట. వ్యవసాయదారులకు కనుక చూసినట్టయితే సకాలంలో పంటలు పండుతాయి. దానికి తగ్గ మార్కెట్ ధర విశేషంగా ఉంటుంది. రుణాలు తీర్చుకుంటారు. క్షేత్ర వృద్ధి, పశువృద్ధి, భూవృద్ధి కనపడుతోంది. ఆ కొత్త కొత్త పనిముట్లు కొనుక్కుంటారు. అంటే మీ యొక్క వ్యవసాయానికి సంబంధించినవి. వాణిజ్య పంటల వారికి, తర్వాత కౌలుదారులకి కూడా చాలా చక్కని అనువైన సమయము. ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు పొందే అవకాశం కూడా ఈ రోజు గోచరిస్తోంది. మీరు చేయవలసిన పని ఈ రోజు ప్రత్యేకంగా ఇనప పనిముట్లకు మీరు పూజ చేసినట్టయితే కనుక ఆ శనేశ్వరుడి యొక్క ఆ అంటే అనుగ్రహానికి పొందే అవకాశము చాలా చక్కగా గోచరిస్తోంది. ఈ రోజు ఆ పని చేసుకోండి. వాణిజ్యం వారికి చూసినట్టయితే పెట్టుబడులను మీరు నియంత్రణ చేసుకోవాలి. విపరీతంగా పెట్టేస్తే లాభాలు రావడంతో పాటు, అంటే లాభాలు లేకపోవడంతో పాటు నష్టాలు వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీ యొక్క పెట్టుబడులను నియంత్రించుకోండి, క్రమబద్ధం చేసుకోండి. ఒక స్థిరమైన ఆదాయం కోసం ప్రయత్నాలు చేయండి. మీ యొక్క వాణిజ్య రంగం వారు కానీ, పారిశ్రామిక రంగం వారికి కానీ పేర్లు మార్చుకోవాలన్నా, లేదా కొత్త ప్రోడక్ట్స్కి ఏదైనా శుభకార్య కొత్త ప్రోడక్ట్లకు సంబంధించి ఏదైనా మార్పు చేర్పులు చేసుకోవాలన్నా కానీ ఈ రోజు చాలా మంచి రోజు. ఆ ప్రయత్నాలు చేసుకోండి. రాజకీయ రంగంలో ఉన్న వారికి ప్రజల యొక్క మద్దతు లభిస్తుంది. వారి యొక్క గౌరవాన్ని మీరు పొందుతారు. అధిష్టానంలో కూడా మీ పేరు ప్రత్యేకంగా పిలువబడుతుంది. కొత్త పదవులు అలంకరించే అవకాశం కనబడుతోంది. గతంలో మీరు ఏదైనా ప్రజలకు మాట ఇచ్చినట్టయితే దాన్ని మర్చిపోకుండా తప్పనిసరిగా ఆ దిశగా కనుక మీరు ప్రయత్నం చేస్తే ప్రజల గుండెల్లో స్థిర నివాసం ఏర్పరచుకునే అవకాశంతో పాటు మీకు పదోన్నతులు కూడా వచ్చే అవకాశం ఉంది. ధన ప్రాప్తి కలిగే అవకాశం ఉంది. మీ ఆదాయం పెరిగే అవకాశం కూడా గోచరిస్తోంది. కానీ కొత్త మిత్రులు మీకు ఏర్పడతారు, వారితో జాగ్రత్తగా ఉండండి, గోప్యతను పాటించుకోండి. తరువాత కళారంగం వారికి చూసినట్టయితే అంటే సినిమాలు, నాటక రంగంలో ఉన్న వాళ్లకు, డైరెక్టర్లకు, నిర్మాతలకు, గాయని గాయకులకు, ఇలా అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి చాలా విశేషమైన రోజు ఈ రోజు. మీ యొక్క కోరికలు తీరడంతో పాటు నూతన అవకాశాలు రావడంతో పాటు పారితోషికాలు పెరుగుతాయి. ఆ నిర్మాతలకైతే లాభాలు వస్తాయి. డైరెక్టర్లకి కొత్త ప్రాజెక్టులు వచ్చి పేరు ప్రఖ్యాతలు పెరిగే అవకాశం ఉంది. తర్వాత ఆరోగ్యం కనుక చూసుకున్నట్టయితే ఈ రాశిలో ఉండే వారికి తలనొప్పులతో పాటు ఎముకలకు సంబంధించి, చర్మానికి సంబంధించి, ఒత్తిడికి సంబంధించి, నరాలకు సంబంధించినటువంటి రుగ్మతలు కానీ, తీవ్రమైన వ్యాధులు కానీ, లేదా అంటే సమస్యలు కానీ రావడం జరుగుతుంది. జాగ్రత్తలు పాటించుకోండి. ఆరోగ్యపరంగా ఈ రాశిలో ఉండేవారికి అస్సలు బాగాలేదు. ఆహారం పట్ల కానీ మీ వ్యవహారం పట్ల కానీ జాగ్రత్తలు తీసుకుంటేనే తప్ప ఆరోగ్యం అనేది ఈ రాశిలో ఉన్న వాళ్ళకి కనిపించటం లేదు. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక శాంతియుత వాతావరణం నెలకొంటుంది. మంచి మంచి శుభవార్తలు వింటారు, శుభ వర్తమానాలు మీరు పంపిస్తారు, కొత్త బంధువులు చేరతారు, బంధుమిత్రుల్లో గౌరవ మర్యాదలు ఉంటాయి. పిల్లల ద్వారా మీకు మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. పిల్లల కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి శుభదినము. అంటే వివాహానికి సంబంధించిన ప్రయత్నాలు చేయడానికైనా ఈ రోజు అత్యంత శుభదినము. ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. ఆ భూ భూమి స్థిర చర ఆస్తులను సంపాదించుకుంటారు, కొనుగోలు చేస్తారు. ఆ ఆదాయానికి సంబంధించినటువంటి నాలుగు మార్గాల నుంచి అంటే అన్ని వైపుల నుంచి మీకు ఆదాయ మార్గాలు గోచరిస్తున్నాయి. తర్వాత కోర్టుకు సంబంధించి ఏవైనా ఆ పెండింగ్ ఉండిపోవడం కానీ, లేదా మీ పట్ల ఆ ప్రొలాంగ్ అవుతూ ఉండడం కానీ జరిగిన జరిగే అంశాలు గతంలో ఉంటే కనుక అవి ఈ రోజు పరిష్కారం అయిపోతాయి అన్నమాట. అయితే స్త్రీలకు ఎలా ఉండబోతోంది అంటే వారి యొక్క సొంత నిర్ణయాలు తీసుకున్నట్టయితే ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా, ఎవరిని అడగకుండా మీ సెల్ఫ్ డెసిషన్స్ తీసుకున్నట్టయితే కనుక మంచి పేరు ప్రఖ్యాతలతో పాటు మీరు ఏదైతే అనుకుని తీసుకుంటున్నారో అది విజయాన్ని ఇచ్చే అవకాశము ఈ రోజు కనపడుతోంది. అయితే ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన పరిహారాలు శనిదేవునికి నీలం రంగు పుష్పాలను కనుక సమర్పించినట్టయితే మంచి ఫలితాలు వస్తాయి. దానితో పాటుగా శనీశ్వరుడికి ఆ నువ్వుల నూనెతో అభిషేకం చేయడంతో పాటు ఆ నవగ్రహ ఆలయంలో స్వామివారికి నువ్వుల దీపం కనుక పెట్టినట్టయితే కష్టాలు పోవడంతో పాటు మన యొక్క కర్మలు తగ్గే అవకాశం కనపడుతోంది. అంటే ఈ రాశిలో ఉండేవారు ఏదైనా అర్ధాష్టమ శనిలో కానీ లేదా అష్టమ శని ప్రభావం చేత కానీ బాధలు పడుతూ ఉంటే ఈ రెమెడీలు తప్పనిసరిగా చేసుకోండి. బాధలు తగ్గే అవకాశం ఉంటుంది కానీ పోయే అవకాశం అయితే కాదు. అది మనం తప్పనిసరిగా అనుభవించి మాత్రమే పోగొట్టుకోవాలి. అయితే పేదలకు బియ్యము, నూనె తప్పనిసరిగా దానం ఇవ్వండి. ఎంతో కొంత మీ శక్తి కొద్దీ, పెద్ద ధనవంతులు బస్తాల బస్తాలతో ఇవ్వండి. లేదు మధ్యతరగతి ఇంకా తక్కువ ఉన్న వాళ్ళు కేజీ బియ్యమైనా సరే, ఒక ఆయిల్ ప్యాకెట్ అయినా సరే తప్పనిసరిగా దానం ఇవ్వండి. మీ యొక్క కర్మలు తగ్గించుకోవాలి అంటే కనుక ఇది తప్పనిసరిగా చెయ్యవలసిందే. మన కర్మని మనమే కడుక్కోవాలి తప్ప ఎవరో వచ్చి చెయ్యరు. ఈ పనులు చేసినట్టయితే కనుక ఆ స్వామివారి యొక్క అనుగ్రహానికి తప్పకుండా పాత్రులవుతారు. భక్తి, శక్తి లోపం మాత్రం పెట్టుకోకండి. ఆ దాంతో పాటుగా స్వామి అంటే ఇష్టం పెట్టుకోండి కానీ భయం అనేది పెట్టుకోకండి. స్వామివారికి అది నచ్చని అంశము. స్వామివారిని తిట్టడం కానీ స్వామివారంటే భయపడడం కానీ ఆయనకి అస్సలు ఇష్టం ఉండదు. ఆయన చూసేది భక్తి, శక్తి. దానికి అనుగుణంగా మీరు ఆయనకి ప్రీతి కొరకు ఈ పనులు చెయ్యండి. మీ దిగువ స్థాయి వారిని అస్సలు కించపరచకండి. మీ మాటలతో కానీ చేతలతో కానీ. ఆయనకి అత్యంత కోపం కలిగే విషయం ఏంటంటే దిగువ స్థాయి వారిని నీచంగా చూసినా, కోపంగా తిట్టినా, ప్రేమ అభిమానాలు చూపించకపోయినా ఆయన చాలా కోపం పడతాడు. ఇచ్చేదాని కర్మ కన్నా వంద వంద రెట్లు పెంచుతాడు తప్ప తగ్గించే ప్రయత్నం చేయడు. కాబట్టి ఈ సూక్ష్మం తెలుసుకొని మీకన్నా దిగువ స్థాయి వారిని ప్రేమతో పలకరించండి, లేదు ఊరుకోండి, కానీ అవమానాలైతే చెయ్యకండి. ఇది చాలా చాలా జాగ్రత్త గల అంశము. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. స్వామివారి యొక్క అనుగ్రహానికి తప్పనిసరిగా పాత్రులవ్వండి. నమస్తే.